పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఎక్కడా కూడా మేషరాశి వారికి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి లేదు. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటాడు. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు వక్రంలో అంటే రెట్రోగ్రేడ్లో అంటే వెనకకు సంచారం చేస్తూ మిథున రాశిలో ప్రవేశిస్తాడు. అంటే రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తున్నప్పటికీ, ఎందుకంటే రాస్యాధిపతి నీచంలో ఉన్నటువంటి కారణం చేత ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు కొద్దిగా ఒడిదుడుకులు, మనోవిచారం కానీ, రకరకాలైన సమస్యలు కానీ, లేదా భూ సంబంధమైన సమస్యలు కానీ, గృహ సంబంధమైన సమస్యలు కానీ కలుగుతున్నప్పటికీ ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు ఎప్పుడైతే కుజుడు మీ జన్మరాశికి తృతీయ స్థానంలోకి వస్తాడో అప్పుడు వీరికి బ్రహ్మాండమైనటువంటి యోగం కలుగుతుంది. అంతే ఇష్టార్థ సిద్ధి, మనస్సులో ఏదైతే బలంగా సంకల్పించుకుంటారో సంకల్ప సిద్ధి జరుగుతుంది. అంటే ఇష్టార్థములు మనస్సు అంటే కోరుకున్నటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. తృతీయ స్థానంలోకి కుజుడి యొక్క ప్రభావం, కుజుడి యొక్క సంచారం రాగానే ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఆకస్మికమైనటువంటి ధనయోగానికి సంబంధించినటువంటి అనుకూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. తృతీయ స్థానం అంటే విక్రమానికి విక్రమస్థానం అంటారు, దీని పరాక్రమానికి విక్రమస్థానం అంటారు. తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం అపరిమితమైనటువంటి సాహసాన్ని ప్రదర్శించేటటువంటి విధంగా చేస్తారు. దాంతోపాటు ఇప్పటిదాకా మేషరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దిశగా వీటికి అడుగులు పడుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా శీఘ్రమైనటువంటి విజయాన్ని మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు యొక్క కారణంగా పొందుతారు. అంటే అన్ని కార్యాలు కూడా, అన్ని పనులు కూడా శీఘ్రంగా విజయవంతమవుతాయి అని చెప్పవచ్చు. అలానే మీ జన్మరాశికి వచ్చేటప్పటికీ జన్మరాశికి ఈ తృతీయ స్థానాధిపతి మరియు షష్టాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తాడు.
ఇరవై నాలుగవ తేదీ వరకు భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు అపారమైనటువంటి మేధస్సు ఉంటుంది. అంటే అపారమైనటువంటి మంచి మంచి ఆలోచనలు చేస్తారు. ఆలోచనలు అమలు చేసేటటువంటి విధంగా ఉంటుంది. అంటే ఇరవై నాలుగవ తేదీ నుంచి కనుక తీసుకుంటే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి పురోగతి ఈ రాశిలో ఉన్న జన్మించినటువంటి వారికి లభిస్తుంది. ప్రధానంగా చెప్పాలంటే బుధుడు అంటేనే బుద్ధికారకుడు. బుద్ధికారకుడైనటువంటి బుధుడు మీ జన్మరాశికి దశమ స్థానంలో తొమ్మిది పది స్థానాలలో సంచరించేటప్పుడు మేధా సంపత్తితోటి, మేధస్సుతోటి, తెలివితేటలతోటి, అపారమైనటువంటి ప్రజ్ఞతోటి అనేక రకాలైన సమస్యల మొత్తాన్ని కూడా సాధించి సాధించేటటువంటి విధంగా, అనేక రకాల సమస్యల నుంచి బయటపడేటటువంటి విధంగా కూడా ఉంటుంది. ప్రధానంగా చెప్పాలంటే బంధుమిత్రుల యొక్క కలయిక అపారమైనటువంటి ఆనందాన్ని, గొప్ప సంతోషాన్ని కూడా కలిగిస్తుంది అని చెప్పాలి. బుధుడు మీ జన్మరాశికి షష్టాధిపతి బుధుడు, ఆరవ స్థానాధిపతి, రోగస్థానాధిపతి. ఈ షష్టాధిపతి అయినటువంటి బుధుడు కూడా తొమ్మిది పది స్థానాలలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అనారోగ్య సమస్యలు అనేటటువంటివి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ తర్వాత ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ జన్మరాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానాధిపతి, ధనస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులకు బ్రహ్మాండమైనటువంటి వ్యాపార ఫలితం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే శుక్రుడు కనుక లాభస్థానంలో కనుక సంచరించేటట్లయితే బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. దాంతోపాటు నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకునేటటువంటి వారికి, అడిషనల్ ఇన్కమ్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఇది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రధానంగా మీ జన్మరాశికి ధనాధిపతి, వాక్స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు శరీర కాంతి కూడా పెరుగుతుంది. అంటే ఒక రకమైనటువంటి గ్లో అనేటటువంటిది ఇక్కడ మేషరాశి వారికి కలుగుతుంది. తలచినటువంటి పనులన్నీ కూడా శీఘ్రంగా నెరవేరుతూ ఉంటాయి. అంటే శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. దాంతోపాటు భార్య నుంచి కానీ, భార్య తరపు బంధువుల నుంచి కానీ సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఊహించినటువంటి విధంగా శుక్రుడి యొక్క కారణం చేత కూడా ఆర్థికమైనటువంటి అభివృద్ధి కానీ, ధనలాభం కానీ కలుగుతూ ఉంటుందని చెప్పాలి. ఓవరాల్గా పరిశీలిస్తే మీ జన్మరాశ్యాధిపతి అయినటువంటి కుజుడు నుంచి, బుధుడు నుంచి మరియు శుక్రుడు నుంచి కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మరొకటి ఏమిటంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా మీ జన్మరాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర రాశిలోకి ప్రవేశించి ఈ దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి ఉద్యోగంలో పట్టు బిగిస్తారు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చేటటువంటి విధంగా మీ పనులు కానీ మీవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. దాంతోపాటు అంటే ఒక లీడర్ లాగా ఎదగటానికి మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా బ్రహ్మాండంగా సహాయపడతాయి అని చెప్పవచ్చు. అలానే ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారికి విదేశాలకు వెళ్ళటం కోసం ఇప్పటిదాకా రకరకాల ఆటంకాలు కలుగుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి శీఘ్రమైనటువంటి విదేశీ ప్రాప్తి, విదేశీ యోగం అనేటటువంటిది కూడా వీరికి సిద్ధించేటటువంటి అవకాశం అనేది కలుగుతూ ఉంది. అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే వీరికి పదహారవ తేదీ ఉదయం నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఏ విధంగా ఉంటుందంటే, పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం మేషరాశి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, శీఘ్రమైనటువంటి కార్యసిద్ధిని కలిగిస్తుంది. సంతానపరంగా ఏర్పడినటువంటి అనేక రకాలైనటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. సంతానపరంగా ఎవరైతే తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారో, అంటే వారి విద్య విషయంలో కానీ, వారి వివాహ విషయంలో కానీ, లేదా వారి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు పొందుతారు. అలానే విద్యాపరంగా ముందుకు వెళ్ళటం కోసం విద్యార్థులు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయంలో కొద్దిగా అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉంటాయి, శత్రు సమస్యలు కనిపిస్తూ ఉంటాయి, అనుకున్నటువంటి పని ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు, అధికమైనటువంటి ఖర్చులతోటి కొద్దిగా అనారోగ్య సమస్యలతోటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు కూడా నూతనమైనటువంటి పనులు ప్రారంభించడానికి, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ మొదలు పెట్టడానికి, లేదా అగ్రిమెంట్స్లో అగ్రిమెంట్స్ మీద సైన్ చేయడానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. అంటే భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారికి ఇది చాలా అనుకూలంగా మారుతుంది అని చెప్పాలి. ఇరవై మూడవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ సమస్యలు అనేటటువంటి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మూడు రోజులు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు తిరుగులేనటువంటి విజయాన్ని పొందుతారంటే ఎక్కడా కూడా ప్రతికూలతలు అనేటటువంటి ఉండవు. బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని మేషరాశి వారు పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.